ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని వచ్చిన, ముఖ్యంగా పేదలకు విద్య అనేది ఎంత అవసరమో గుర్తించిన వాడిని తప్పకుండా భవిష్యత్ ఎక్స్పాన్షన్లో కూడా ఈ శాఖ నా దగ్గరనే పెట్టుకొని నేను సొంతంగా పర్యవేక్షిస్తాను.
తెలంగాణలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడింది. 11,062 టీచర్ల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది.
తెలంగాణలో 33 జిల్లాల్లో 55 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు కడతానికి 11,600 కోట్లు శాంక్షన్ చేసింది సర్కారు. 25 ఎకరాల బడి, హాస్టలు, ఆటల మైదానం అన్ని తీర్ల సవలతులు చేస్తారట.
స్కూల్ ఎడ్యుకేషన్లో అనేక మార్పులు చేసిన ప్రభుత్వం తాజాగా సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులను ప్రారంభిస్తున్నట్టు ప్రకటించింది.
తెలంగాణలోని సర్కార్ బడుల్లో చదివే విద్యార్థులకు స్కూళ్ల రీఓపెన్ రోజే పుస్తకాలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది.
పిల్లలు లేరని, సార్లు రారని, దగ్గర దగ్గర బళ్ళున్నాయని ఏం తక్కువ 2000 ఇస్కూళ్ళు మూసేసిండ్రు తెలంగాణ వచ్చిన 10 ఏండ్లల్లా. ఇక వీళ్ళు రాగానే చిన్నగా చిన్నగా మళ్ళా తెరుస్తున్నారన్నట్టు. సవలతులు కూడా పెంచుతుండే వరకు సర్కార్ జాబులు చేస్తోళ్ళ పిల్లలు కూడా గవర్నమెంట్ బళ్ళకే రావట్టిరి.
ప్రైవేట్ బడికి బాయ్ బాయ్, సర్కార్ బడికి జై జై నడుస్తాందబ్బా. హౌ మళ్ళా ఈ స్కూల్లో చాలైన 5 రోజులనే లక్ష లక్ష అడ్మిషన్లు దాటినాయి అంటే సూడుర్రిగా.